అట్టడుగు వర్గాల పిల్లలు చదవటం మీకు ఇష్టం లేదు. నాలుగు లక్షల పైగా పిల్లలు గత సంవత్సరానికి అంతకు ముందుకి ఇప్పటికి తగ్గిపోయారంటే ఏమిటి ఇది వ్యవస్థ? అందుకనే మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంధనం, విద్యుత్ కొనుగోలు ఖర్చు ఏదైతే ఉందో అది ప్రభుత్వం ట్యాక్సుల నుంచి, ఇప్పుడు మనం మామూలుగా మీరు ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు కల్పించాల్సింది ఏంటి? పీపీపీ విధానం ద్వారా పదిహేడు మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీల్ని జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, టీచింగ్ కాలేజీ ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి శాంక్షన్ చేపిస్తే వాటి వాటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈరోజు పీపీపీ మోడల్ అంట. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పీపీపీ మోడల్ సక్సెస్ అయిన ఒక ఆసుపత్రిని చూపించండి. విరుద్ధమైనటువంటి విషయాలు, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ ఎక్కడండి? పేదలకి ఉచితంగా వైద్యం ఇవ్వాలి. పేదలు పర్చేజ్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా. కనీసం చిన్న కందిపప్పు కొనుక్కున్నా, ఉల్లిపాయ కొనుక్కున్నా, లేకుంటే మిర్చి కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా, నిత్యావసర వస్తువులు కొనుక్కున్నా వాళ్ళ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ పడితే వాళ్ళకి తెలియదు టా ఈ రేట్ ఇంత. ఈరోజు టా ప్రతి ఒక్కటి హోటల్కి పోయినా వాడు టిఫిన్ ఇడ్లీ తినాలన్నా అన్నీ కూడా సర్వీస్ ట్యాక్సెస్ ఉన్నాయి. జిఎస్టీ, తర్వాత మన స్టేట్ స్టేట్ ట్యాక్స్, రెండు జనరల్ ట్యాక్స్లు అన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తూ ఉన్నాయి. ఈ వసూలు చేసినటువంటి పన్నులు ఏ అయితే మీ దగ్గరకు చేరుతున్నాయో దానికి ట్రస్టీలుగా మీరుండి ట్రస్టీలుగా ఉండి ఉచిత వైద్యం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదా లేదా? మా దగ్గర వసూలు చేసిన పన్నులతోటి మా పేద ప్రజానీకానికి విద్యా వ్యవస్థను మెరుగుపరిచేటటువంటి విధానం మీరు ఉందా లేదా? ఆ రోజు చెప్పాడు, ప్రతి ఒక్క మండలానికి కూడా ఒక గురుకుల పాఠశాల తీసుకొచ్చారు, తీసుకొస్తున్నారు, తీసుకొచ్చారా? సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో తెస్తామన్నారు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో తెస్తామన్నారు, బీసీ వెల్ఫేర్లో తెస్తామన్నారు, మత్స్యకారులకు అన్నారు, మైనార్టీలకు అన్నారు. ఏది ఈ విద్యా వ్యవస్థని నాశనం చేస్తా ఉన్నారు? మీ పిల్లలేమో అంతర్జాతీయ స్కూళ్ళలో చదవాలి, మా పిల్లలేమో కనీసం ఇంగ్లీష్ మీడియం విద్యని గవర్నమెంట్ స్కూళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్కు ధీటుగా తయారు చేసినటువంటి స్కూళ్ళని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తుంది వైఎస్ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి party, YSR party, YS Jaganmohan Reddy గారి నాయకత్వంలో ఏదైతే మీరు వ్యవస్థలను నాశనం చేస్తారో ఆ వ్యవస్థలన్నీ తిరిగి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ గాడిలో పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు నాశనం చేస్తున్నారు.
అందుకనే ఇటు వినియోగదారుల్ని పన్నులు వసూలు చేస్తున్నారు, కరెంటు బిల్లులు మోయలేని పరిస్థితిలో ఉంది. మీరు చెప్పిన హామీలు నెరవేరలేదు. దళిత వాడల్లో మీటర్లు బిగుతూ పీకుతున్నారు, లంబాడి తండాల్లో మీటర్లు పీకుతున్నారు. ఏమిటి పరిస్థితి? అప్పుడేమో మీరు మీటర్ లేదన్నా స్మార్ట్ మీటర్ తీసుకొస్తే ఎవడన్నా పగలగొట్టండి, తగలబెట్టండి అని చెప్పి ఈ ఇదే లోకేష్, నారా లోకేష్ చెప్పినటువంటి అంశం ఇది. రికార్డులు ఉన్నాయి. మీరు ఒకసారి యూట్యూబ్ చూస్తే స్మార్ట్ మీటర్లు, కరెంట్ మీటర్లు తీసుకొస్తే మళ్ళీ ఇప్పుడు అదే మీటర్లు వీళ్ళు బిగిస్తున్నారు. కరెంట్ స్మార్ట్ మీటర్ని మళ్ళీ వీళ్ళు బిగిస్తున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఓట్ల కోసం రాజకీయం, ఓట్ల కోసం డబ్బుని, మద్యాన్ని విపరీతంగా. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? యువత నిరుద్యోగ భృతి లేదు. గంజాయి, కొకైన్, మాదక ద్రవ్యాలకి ఈ రాష్ట్రం నిలయంగా తయారైంది. భారతదేశంలోనే రెండో రాష్ట్రంగా, అతిపెద్ద రెండో రాష్ట్రమైన పెద్ద రెండో రాష్ట్రంగా ఉంది ఈరోజు కొకైన్, గంజాయి ఈ మా ఏ అయితే వీటిల్లో. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేసింది, ఆరోగ్య వ్యవస్థను నాశనం చేస్తూ ఉంది. పదిహేడు మెడికల్ కాలేజీలో ఈ ప్రైవేటైజేషన్ చేయకోకుండా, పీపీపీ పద్ధతి పోకుండా మేము కట్టిన పన్నులతో, మీ పేదవాళ్ళు కట్టిన పన్నులతో మీరు వైద్యం ఉచితంగా అందించాలి, అది కూడా క్వాలిటీ వైద్యం అందించాలి. పదకొండు సంవత్సరాలు అవుతుంది రాష్ట్రం విడిపోయి. మధ్య ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు, మూడేళ్లు కరోనాతో పోయింది, రెండేళ్లు మూడేళ్లు రెండు సంవత్సరాలే పరిపాలించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అప్పుడు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడు దీర్ఘకాలికంగా ఉన్నారు. కానీ అజ్ఞానుల్లాగా ప్రవర్తిస్తున్నారు. జ్ఞానంతో ప్రవర్తించండి. విద్య, వైద్యం.